నమస్తే, SR7TV news కి స్వాగతం. రైతులకు మొక్కజొన్న విత్తన కంపెనీ ఆర్గనైజర్లకు సమీక్ష సమావేశం. ములుగు జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ మీడియా సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మొక్కజొన్న విత్తనోత్పత్తికి సంబంధించిన మల్టీనేషనల్ కంపెనీల రిప్రజెంటేటివ్ ఆర్గనైజర్లు రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సింజెంటా, హైటెక్, బేయర్, సిపి కంపెనీల ఆర్గనైజర్లు, రైతులు ప్రతినిధులు, రైతులు హాజరయ్యారు. ఈ సమావేశం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సురేష్ కుమార్ తో కలిసి ఆర్డీఓ వెంకటేష్ అధ్యక్షతనలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. రైతుకు ప్రతి పైసా చెందేలా కృషి చేస్తారని ఆర్డీఓ రైతులకు హామీ ఇచ్చారు. అంగీకారం తెలపని కంపెనీలపై, ఆర్గనైజర్లపై చట్టరీత్యా చర్యలు తీసుకోనున్నట్లు ఆర్డీఓ వెల్లడించారు. మరింత సమాచారం రైతులు మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. Reporter SR7TV news reporter Tursa Chanti.
నా పేరు పాయం రాంబాబు. ఇక్కడ నష్టపోయిన రైతులందరం కలిసి ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ఆర్డీఓ గారు ఇక్కడ మేనేజర్లు ఉన్నటువంటి ఆర్గనైజర్లని, రైతులను పిలిచి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆర్డీఓ గారు అడిగారు, మీకు ఒప్పందం అగ్రిమెంట్ ఉందా అని అడిగితే అక్కడ ఉన్నటువంటి కంపెనీ వాళ్ళకు వచ్చినటువంటి ఆఫీసర్లు కానీ ఆర్గనైజర్లు కానీ ఎటువంటి ఆన్సర్ లేదు, అందరూ సైలెంట్ అయిపోయారు. ఇక్కడ అగ్రిమెంట్ లేకుండా మీరు ఇక్కడ వ్యవసాయం ఎందుకు చేపిస్తున్నారు, మీ మీద క్రిమినల్ కేసు అవుతుంది అనేసి ఆర్టీఓ గారు చెప్పడం జరిగింది. ఆర్టీఓ గారు ఇక్కడ ఉన్నటువంటి 1300 రైతులందరికీ న్యాయం చేస్తానని చెప్పడం ఇలా ఎంతో సంతోషంగా ఉంది. మరియు అట్లాగే ఇది ఆర్టీఓ గారు చాలా కృతజ్ఞత చెప్పుకోవాల్సిన విషయం ఇది. అందరికీ న్యాయం చేస్తారనేసి చెప్పడం జరిగింది.
ఈరోజు రైతులకు, అదేవిధంగా కంపెనీ ఆర్గనైజర్లకు, కంపెనీ ఉద్యోగులకు మధ్య సమావేశం అనేది ఆర్డీఓ గారి అధ్యక్షతన జరగడం జరిగింది. అయితే ఈరోజు జరిగినటువంటి సమావేశం చాలా కీలకమైనటువంటిది. ఈరోజు సింజెంటా కానీ, మోన్సెంటా కానీ, బేయర్ కానీ, హైటెక్ కానీ ఈ కంపెనీల యొక్క ఆర్గనైజర్లు కంపెనీలను అడ్డు పెట్టుకొని ఇక్కడ రైతులను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారు అనే విషయాలన్నీ కూడా పూర్తిగా ఈరోజు జరిగినటువంటి విచారణలో మరి అవగతమైంది, స్పష్టమైనవి. ఏంటంటే కంపెనీలు అసలు మద్దతు ధర ఎంత ఇస్తారు అనేది రైతులకు తెలియజేయడం లేదు. రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలని కంపెనీకి అనుసంధానం చేయడం లేదు. మధ్యలో ఎవరైతే ఆర్గనైజర్లు ఉన్నారో ఈ ఆర్గనైజర్లే తమ బ్యాంకు ఖాతాలని కంపెనీకి అనుసంధానం చేసుకొని కంపెనీ నుంచి వచ్చేటటువంటి ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మద్దతు ధర కానీ, నష్టపరిహారం కానీ, లేకపోతే ఇతర అంశాలు కానీ అన్నీ కూడా కంపెనీ నుండి వచ్చేటటువంటి ప్రతిదీ కూడా ఆర్గనైజర్ ఖాతాకు మాత్రమే పోతా ఉన్నది. ఇవి కొన్ని కోట్ల రూపాయల డబ్బులు. అయితే వ్యవసాయం చేసేది అమాయక ఆదివాసీ రైతులు, లబ్ధి పొందేది మధ్యలో ఉన్నటువంటి ఆర్గనైజర్లు.
ఈరోజు వాళ్ళు పంట వేసేటప్పుడేమో మీకు మా సింజెంటా వేయండి, మా హైటెక్ వేయండి, 4 టన్నులు వస్తుంది, 5 టన్నులు వస్తుంది అని చెప్పేసి రైతులకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి, ఈరోజు పంట చేతికి వచ్చిన తర్వాత టన్ను, 2 టన్నులు, అర టన్ను, లేకపోతే 10 క్వింటాలు వస్తే మేము అంతే చెప్పినాం, మేము 10 క్వింటాలు వస్తుందని చెప్పినాం రైతులకు, 4 టన్నులు వస్తుంది, 5 టన్నులు వస్తుందని మేము చెప్పలేదని చెప్పేసి ఆర్గనైజర్లు ఆర్డీఓ గారి దగ్గర అబద్ధాలు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇంకేం చెప్పిండ్రు ఆర్గనైజర్లు? అసలు ఆదివాసీ రైతులకి అసలు వ్యవసాయమే రాదు, అందుకే వాళ్ళు నష్టపోయినారని చెప్పేసి మరి ఈ విధంగా ఆదివాసీ తెగల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు కంపెనీ ఆర్గనైజర్లు మరి మాట్లాడడం అనేది ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రభుత్వం కూడా దీనిపైన ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఈ కంపెనీ ఆర్గనైజర్ల యొక్క బ్యాంకు ఖాతాలను మొత్తం కూడా సీజ్ చేసి సమగ్ర విచారణ జరిపించినట్లయితే కొన్ని కోట్ల రూపాయలు రైతుల యొక్క సంపద అంతా కూడా మరి బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా కంపెనీ ఆర్గనైజర్ల బ్యాంక్ ఖాతాలను కూడా సీజ్ చేయాలి. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు మరి రైతులను అడ్డు పెట్టుకొని చేసినటువంటి మోసాలన్నింటినీ కూడా మరి ఎండగట్టి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డీఓ గారు కూడా మరి ఈరోజు జరిగినటువంటి సమావేశంలో చెప్పడం జరిగింది. ఈరోజు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మరి నిర్వహించినటువంటి ఈ సమావేశంలో రైతులకు మాత్రం ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి నష్టపోయిన ఆదివాసీ రైతులు ఎవరైతే ఉన్నారో అన్ని కంపెనీలకు చెందిన రైతులంతా కూడా వాళ్ళందరికీ న్యాయం చేస్తానని చెప్పేసి ఆర్డీఓ గారు మరి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది.